అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను మూడో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? వీళ్ల బతుకులు నాశనం అవ్వాలని నేను మాత్రం కోరుకుంటున్నానా? మనవాడేమయ్యాడు, ఎక్కడున్నాడో తెలుసుకునేందుకు మీరు ప్రయత్నం చేయటం మానేశారని నా దిగులు అన్నది లక్ష్మి కళ్ళ వెంట వస్తున్న నీళ్లను చీర కొంగుతో తుడుచుకుంటూ. నన్నేం చేయమంటావు చెప్పు? దాదాపు రోజూ పోలీస్ కమిషనర్కు ఫోన్ చేసి అడుగుతూనే ఉన్నాను. హోంమంత్రి కలుసుకుని పోలీసు వారి మీద ఒత్తిడి తీసుకురమ్మని కూడా చెప్పాను. నిన్న ముఖ్యమంత్రితో కూడా చెప్పాను. ఇక మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో పోలీసులంతా మన వాడి కోసం గాలిస్తున్నారు. వాడి ఫోటోలు ఇచ్చి పోయి అన్ని పోలీస్ స్టేషన్స్కి వెళ్ళాయి. మనవాడి జాడలు తెలుసుకునేందుకు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేశాను. ఒక్కగానొక్క కొడుకు, నా ఆస్తికి వారసుడు, నా ప్రాణానికి ప్రాణమైన కుమారు లేని ఈ బ్రతుకు నాకు కూడా భారంగా ఉందని నువ్వు గ్రహించలేవా? దిగులుతో పనులన్నీ మానుకుని ఏడుస్తూ కూర్చోటం నా తత్వం కాదు. అలా కూర్చోటం వల్ల ప్రయోజనమూ లేదు. అందువల్లే యంత్రంలా నా పనులు నేను చేసుకుంటూ రోజులు గడుపుతున్నాను అన్నాడు దక్షిణామూర్తి. అతని కంఠస్వరం బొంగురుపోయింది. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. జేబు రుమాలుతో కళ్ళు తుడుచుకున్నాడు. ఈరోజు పత్రిక చూశారా? అడిగింది లక్ష్మి. చూశాను. ఏ? లక్ష్మీదేవి ఈరోజు దినపత్రిక భర్త ముందు బల్ల మీద పెట్టింది. ఈ ప్రకటన చూశారా? అడిగింది. దక్షిణామూర్తి పత్రిక చూశాడు. పాపం ఎవరో ఇతను, నీకు తెలుసా అని అడిగాడు భార్యని. అది యుగంధర్ శ్రీరామ్ గురించి పత్రికల్లో ఇచ్చిన ప్రకటన ఉన్న దినపత్రిక. శ్రీరామ్ ఫోటో ప్రముఖంగా ప్రకటించారు. మొన్న పాతిక వేల బహుమానం ప్రకటించారు అంది లక్ష్మి. అవును, ఈరోజు లక్ష రూపాయల బహుమానం ప్రకటించారు. యుగంధర్ మేధావి. ఈ యువకుడు యువకుడు ఎవరో తెలుసుకుని వాళ్ళ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాడని ఆశిస్తాను. పాపం వాళ్ళ వాళ్ళు ఎంత క్షోభపడుతున్నారో అన్నాడు దక్షిణామూర్తి. ఇతనిలాగే మనవాడు కూడా మతి పోగొట్టుకుని తిండి బట్ట కరువై ఎక్కడన్నా తిరుగుతున్నాడేమో అంది లక్ష్మి. అలా తిరుగుతూ ఉంటే ఈ పాటికెప్పుడో పోలీసులు మనవాడి జాడలు తెలుసుకునేవారు. ఏమండి, పోనీ మనం కూడా ఇలా ప్రకటిస్తే అని అడిగింది. ఏమని అడిగాడు దక్షిణామూర్తి. ఒక లక్ష కాదు, మన వాణ్ణి వెతికి తెచ్చి మనకు అప్పచెప్పిన వాళ్లకు ఐదు లక్షలు ఇస్తామని అడిగింది లక్ష్మి. ప్రయోజనం ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా? అలా ప్రకటించడం వల్ల ప్రయోజనం ఉంటుందని తెలిస్తే ఐదు లక్షలు కాదు, ఎంతైనా ఇవ్వచ్చు. బహుమానం నాకు కా బహుమానం ఎంతైనా ఇవ్వచ్చు. నాకు కావాల్సింది నా కొడుకు అన్నాడు దక్షిణామూర్తి. అయితే ప్రకటించండి. పోలీస్ కమిషనర్ ప్రయోజనం ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా? అలా ప్రకటించడం వల్ల ప్రయోజనం ఉంటుందని తెలిస్తే ఐదు లక్షలు కాదు, ఎంతైనా ఇవ్వచ్చు బహుమానం. నాకు కావాల్సింది నా కొడుకు అన్నాడు దక్షిణామూర్తి. అయితే ప్రకటించండి. పోలీస్ కమిషనర్ని అడుగుతాను. పోలీసులతో సంప్రదించకుండా మనం అలా ప్రకటించడం బాగుండదు. ఫోన్ చేసి అడుగుతాను అని రిసీవర్ తీశాడు. ఐదు నిమిషాలు మాట్లాడి ఐజీతో మాట్లాడి తర్వాత చెప్తానన్నాడు కమిషనర్ అన్నాడు లక్ష్మితో. ఇక దక్షిణామూర్తి గారు ఫోన్ చేశారు పొద్దున అన్నాడు Bengaluru city police commissioner Rudrappa I G గౌడ్తో. తన కొడుకు విషయం గురించేగా అడిగాడు ఐజీ. అవును, ఆయన కొడుకు కుమార్ ఫోటో పత్రికల్లో ప్రకటించి అతని జాడలు చెప్పిన వారికి ఐదు లక్షల రూపాయల బహుమానం ఇస్తామని ప్రకటిద్దామా అని సలహా అడిగారు చెప్పాడు కమిషనర్. మరి మీరేం చెప్పారు అడిగాడు ఐజీ. మిమ్మల్ని అడిగి చెప్తానన్నాను. అలా ఆయన ప్రకటించడానికి మన అనుమతి ఎందుకు అడిగాడు ఐజీ. కర్టసీకి అడిగారనుకుంటాను అన్నాడు కమిషనర్. ఐజీ కుర్చీలో వెనక్కి ఆనుకుని రెండు చేతులు కుర్చీ వెనక్కి పెట్టుకుని ఒకసారి ఒళ్ళు విరుచుకుని, ఇది చాలా చిత్రమైన కేసు, కుమార్ ఏమయ్యాడని మీ అనుమానం అడిగాడు ఐజీ. మీరు చెప్పినట్టు చిత్రమైన కేసే. జనవరి ఇరవై రెండో తేదీ అంటే ఈ వేళకు సరిగ్గా మూడు నెలల ఆరు రోజులు గడిచిపోయాయి. కుమార్ సాయంకాలం తన స్నేహితురాలు సంధ్యతో సినిమాకి వెళ్ళాడు. ఎవరో స్నేహితుడు పిలుస్తున్నాడని సంధ్యకు చెప్పి ఇంటర్వెల్లో థియేటర్లోంచి వసారాలోకి వెళ్ళాడు. సినిమా ప్రారంభించిన తర్వాత అతను తిరిగి రాలేదు. ఆ స్నేహితురాలు సంధ్య ఇరవై నిమిషాల సేపు సినిమా హాల్లోనే తన సీట్లోనే కూర్చుని కుమార్ ఎంతసేపటికి తిరిగి రాకపోతే ఆమె కూడా బయటకు వచ్చింది. కుమార్ బయట వసారాలో కనిపించలేదు. అక్కడ ఒక పది నిమిషాలు తారట్లాడి కారు పార్కింగ్ స్పేస్కి వెళ్ళింది. కుమార్ తను వచ్చిన కుమార్ అంబాసిడర్ కారు పార్కింగ్ స్పేస్లో అక్కడే ఉంది. షో అయిపోయింది, జనమందరూ వెళ్ళిపోయారు. కుమార్ మాత్రం తిరిగి రాలేదు. ఏదైనా అర్జెంటు పని మీద ఇంటికి వెళ్ళాడేమోనని సంధ్య కుమార్ ఇంటికి ఫోన్ చేసింది. కుమార్ తల్లి లక్ష్మి కుమార్ ఇంటికి రాలేదని చెప్పింది. జరిగిందంతా ఆమెకి చెప్పి సంధ్య ట్యాక్సీ ఎక్కి తన ఇంటికి వెళ్ళిపోయింది. కుమార్ కనిపించడం లేదని మర్నాడు పొద్దున్న దక్షిణామూర్తి గారు కంప్లైంట్ ఇచ్చారు అన్నాడు కమిషనర్. స్నేహితుడు ఎవరో పిలుస్తున్నాడని కుమార్ సంధ్యకి చెప్పాడు కదా, ఆ స్నేహితుడు ఎవరో సంధ్య చూడలేదు కదూ అడిగాడు ఐజీ. లేదు. థియేటర్ వసారాలో కానీ బయట కారు పార్కింగ్ స్పేస్లో అటెండర్ కానీ బయట కొట్టు వాళ్ళు కానీ ఎవరూ కుమార్ని చూడలేదు అని రిపోర్ట్లో ఉంది. అది ఆశ్చర్యంగా లేదు అన్నాడు ఐజీ.
ఆశ్చర్యమేం లేదు. ఈ ఊళ్ళో బీఏ చదివి తర్వాత business management and administration course కోసం అమెరికా వెళ్ళాడు. దాదాపు మూడు సంవత్సరాలు అమెరికాలో ఉండి ఈ మధ్యన అంటే ఆరు నెలల క్రితమే ఇండియాకి తిరిగి వచ్చాడు. అసలు అతని పథకం ప్రకారం ఒక సంవత్సరం లండన్లో ఉండి తిరిగి రావాలనుకున్నాడు. అతని తల్లి లక్ష్మీదేవికి ఆరోగ్యం సరిగా లేనందువల్ల ఏదో ఆపరేషన్ చేస్తున్నారని తెలిసి తిరిగి వచ్చేశాడు కుమార్. కుమార్కి ఈ ఊళ్ళో ఎక్కువ మంది స్నేహితులు పరిచయస్తులు లేరు. థియేటర్లోంచి బయటికి వెళ్తున్నా చూసి గుర్తు పెట్టుకోవడానికి అన్నాడు కమిషనర్. అమెరికాలో మూడేళ్లున్నాడు కదా, అక్కడ చెడు సవాసాలు ఏమైనా ఏర్పడ్డాయా? అంటే డ్రగ్స్ అలవాటు అవటం, నార్కోటిక్స్ గ్యాంగ్స్తో పరిచయం అవటం అలాగా అన్నాడు ఐజీ. సార్, ఈ విషయాలు మనం చాలాసార్లు చర్చించాం. కుమార్కి చెడు అలవాట్లు కానీ చెడు సావాసాలు కానీ లేవని narcotics division report, Interpol report ఫైల్లో ఉన్నాయి అన్నాడు కమిషనర్. సారీ, కేసు గురించిన వివరాలు మననం చేసుకుని చర్చించుకునేందుకు అలా అడుగుతున్నాను. సంధ్య నిజమే చెప్తోందా? ఆమె ఏదైనా దాస్తోందా అనే అనుమానం కలుగుతోంది అన్నాడు ఐజీ. నో సార్, ఆ అమ్మాయి అబద్ధం చెప్పడానికి కారణం లేదు. సంధ్య తండ్రి ఎవరో కాదు, మిస్టర్ శివణ, ఇండస్ట్రియలిస్ట్ దక్షిణామూర్తి శివಣ್ణ స్నేహితులు. శివಣ್ణ కూడా జయనగర్లో ఉంటున్నాడు. కుమార్కి సంధ్యకి చిన్నప్పటి నుంచి స్నేహం ఉంది. ప్రేమించుకుంటున్నారు, పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. సంధ్యకి కుమార్ అంటే ఇష్టం లేదు అని కానీ ఆమెకి ఇంకెవరి మీద ఇష్టం ఉందని కానీ అనుకోవటానికి ఆధారాలు కూడా లేవు. మిస్టర్ గౌడ్, కుమార్ని ఎవరో హత్య చేశారని అనుకుందాం. నో సార్, హత్య చేసుంటే శవం కనిపించాలి కదా. కుమార్ శవం కనిపించకుండా చేశారని అనుకుందాం. కుమార్ని హత్య చేయటం వల్ల ఎవరికైనా లాభం ఉందా? ఏదైనా మోటివ్ ఉందా? అడిగారు ఐజీ. కుమారి ఈ మధ్యనే స్వదేశానికి తిరిగి వచ్చాడు. విరోధాలు పెంచుకుని తనను హత్య చేయాలని అనుకునే అంత ద్వేషాలు తెచ్చుకునేందుకు వ్యవధి లేదు. అతను అటువంటి మనిషి కూడా కాదు. పోనీ డబ్బు కోసం హత్య చేశారా అంటే ఒకటి రెండు వందల కన్నా అతని వద్ద ఎక్కువ డబ్బు లేదు. అదృశ్యమైన రోజు చేతికొక రోలెక్స్ వాచి ఉంది అంతే. ఆ విషయం కాదు, అతని ఆస్తి విషయం అన్నాడు ఐజీ. దక్షిణామూర్తి గారికి కుమార్ ఒక్కడే కొడుకు, వేరే సంతానం లేదు. ఆయన ఆస్తి అంతటికీ కుమార్ ఒక్కడే వారసుడు. అంతేకాదు, ఆ ఆస్తి దక్షిణామూర్తి గారు ఆర్జించింది మాత్రమే కాదు, ఆయన తండ్రి సూర్యనారాయణ గారు ప్రారంభించిన వ్యాపారాలను పెంచి పెద్దవి చేశాడు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి ఆస్తిని అన్యాక్రాంతం చేయటానికి అవకాశం లేదు. ఆ ఆస్తి అంతా కుమార్దే అన్నాడు కమిషనర్.
అదే నా పాయింట్. కుమార్ అదృశ్యం కావటం వల్ల ఆస్తి ఎవరికి దక్కుతుంది? తర్వాత వారసుడు ఎవరు? డాక్టర్ భగీరథి దక్షిణామూర్తికి వరసకి తమ్ముడు. అంటే పినతండ్రి కొడుకు కొడుకు భగీరథి. భగీరథకు చాలా మంచి ప్రాక్టీస్ ఉంది. పెద్ద నర్సింగ్ హోమ్ ఉంది. డబ్బు చిక్కుల్లో అయితే లేడు. అంతేకాదు, కుమార్ హత్య చేయబడ్డాడు అనుకుందాం. శవం కనిపిస్తే కదా ఆస్తి అతనికి వస్తుంది. లేకపోతే ఏడు సంవత్సరాలు ఆగిన తర్వాత ప్రెజెన్షన్ ఆఫ్ డెత్ సర్టిఫికెట్ తీసుకుంటేనే కానీ ఆస్తికి అతను వారసుడు కాదు. కుమార్ సినిమాకి వెళ్ళిన రోజు అతను అదృశ్యమైన సమయంలో డాక్టర్ భగీరథి తన క్లినిక్లో ఉన్నాడు. కనీసం పది మంది సాక్షులైనా ఉన్నారు. చాలా మిస్టీరియస్. ఒక మనిషి అలా కనిపించకుండా గాలిలో కలిసిపోవటం ఆశ్చర్యం. ఇంతకీ దక్షిణామూర్తికి ఏమని సలహా ఇస్తారు? అడిగారు ఐజీ. మీరు చెప్పండి అన్నాడు కమిషనర్. అవసరం లేదని చెప్పండి. అంత బహుమానం ప్రకటిస్తే అల్లరి కోసం, చిలిపితనం కోసం ఫోన్ చేసేవాళ్ళు, మోసగించాలని ప్రయత్నించేవాళ్ళు అంటూ ఆగిపోయి, మిస్టర్ గౌడ్, ఒక విషయం మర్చిపోయాం. కుమార్ని ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అన్నాడు. కమిషనర్ నవ్వి, మర్చిపోలేదు సార్. కిడ్నాప్ చేసుంటే దేనికి చేసుంటారు? డబ్బు కోసం. ఇంత డబ్బు ఇవ్వండి, మీ కొడుకును అప్పగిస్తామని దక్షిణామూర్తి కబురు చేయలేదు. మరి అసలు ప్రశ్న రాలేదు ఇంతవరకు అన్నాడు కమిషనర్. ఐజీ తల ఊపాడు. అలా ప్రకటించడం మంచిది కాదని చెప్తాను అన్నాడు కమిషనర్. ఎస్ ఎస్ అన్నాడు ఐజీ. ఇక సిటీ అడ్వర్టైజింగ్ సర్వీస్ మేనేజర్కి ఫోన్ చేసి, నేను రాజుని, డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ని. ఈరోజు ప్రకటించిన ఫోటో మళ్ళీ రేపు కూడా పత్రికల్లో ప్రకటించే ఏర్పాటు చేయండి. రిపీట్, అందులో మార్పు ఒక్కటే, బహుమానం లక్ష రూపాయలని వేయించండి ఆ అన్ని పత్రికల్లో, బిల్లు పంపండి అని రిసీవర్ పెట్టేసి యుగంధర్ వైపు చూశాడు రాజు. రాజు, శ్రీరామ్కి ఎవరో ఒకరు సర్వత్రా కాపలా ఉండాలి అన్నాడు యుగంధర్. ఎందుకు సార్? శ్రీరామ్ని చంపుతారని కాదు కదా. జ్ఞాపక శక్తి పోయినా పది లక్షల రూపాయలతో అతను సుఖంగా బతికే ఏర్పాటు చేయమనేగా ఆకాశరామన్న అడిగింది అడిగాడు రాజు. శ్రీరామ్కి తనెవరో అతనికి తెలియటం అంటే అతనికి జ్ఞాపక శక్తి తిరిగి రావటం ఎవరికీ ఇష్టం లేదు. అతని ఆనవాలు తెలుసుకోకుండా ఉండేందుకు మనకి లక్ష రూపాయలు ఇస్తానని ఆశ చూపిస్తున్నాడు ఆ ఆకాశరామన్న. శ్రీరామ్ ఎవరో తెలిసే ప్రమాదం ఉంటే ఆ ఆకాశరామన్న శ్రీరామ్కి హాని తలపెడతాడా? రిస్క్ తీసుకోవద్దు. నువ్వు వెంటనే హోటల్ కాంటినెంటల్కి వెళ్ళి అరక్షణం కూడా శ్రీరామ్ని ఒంటిగా ఉండనివ్వక ఎటువంటి పరిస్థితుల్లోనూ అతన్ని వదిలి రావద్దు. నేను స్వయంగా వస్తే తప్ప. టెలిఫోన్ కాల్స్ని బట్టి ఉత్తరాలను బట్టి నేను కబురు పంపాను మా అను మాత్రం అనుకోవద్దు అన్నాడు యుగంధర్. శ్రీరామ్ ప్రాణానికి అపాయం ఉందని అనుమానం ఉంటే పోలీస్ రక్షణ ఏర్పాటు చేయొచ్చు. లేదు అతన్ని మనం ఇక్కడికి తీసుకొచ్చి మన ఇంట్లో అట్టి పెట్టుకోవచ్చు కదా అడిగాడు రాజు. శ్రీరామ్ ప్రాణం కాపాడటం ఒకటే మన ధ్యేయమైతే నువ్వు చెప్పినట్టు చేయొచ్చు. శ్రీరామ్ ఎవరో కనుక్కోవాలి. శ్రీరామ్ని హత్య చేయటానికి ఎత్తుకుపోవటానికి ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్ళను పట్టుకుని వాళ్ళ ద్వారా శ్రీరామ్ ఆనవాలు తెలుస్తాయని నా ఆశ. గో క్విక్ అన్నాడు యుగంధర్. ఇక తన కారు వెనకే కాస్త దూరంలో ఇంకో కారు వస్తుందని రాజు గమనించాడు. తన కారు ఎక్కి స్టార్ట్ చేసి కదలగానే కాస్త దూరంలో ఒక షాప్ దగ్గర ఆగి ఉన్న నల్ల రంగు ఫియట్ కారు బయలుదేరటం చూసి తనలో తను నవ్వుకున్నాడు రాజు. కారు డ్రైవింగ్లో ప్రవీణుడు. వెనకొచ్చే ఫియట్ కారుకి కనిపించకుండా సందుగొందుల్లోంచి రద్దీగా ఉన్న రోడ్డు మీదకి వెళ్ళి ఆ ఫియట్ కారులో వాళ్ళకి కనిపించకుండా వెళ్ళిపోవచ్చు. అలా అయితే యుగంధర్ పథకం సాగదు. అందుకే నెమ్మదిగా కారు డ్రైవ్ చేస్తున్నాడు. రియర్ వ్యూ అద్దంలో చూస్తూనే ఉన్నాడు. ఫియట్ కారు నెంబర్ చూసి గుర్తుపెట్టుకున్నాడు. కారులో ఇద్దరున్నారని గ్రహించాడు. డ్రైవ్ చేస్తున్నది ఒక స్త్రీ, ఆమె పక్కన కూర్చున్నది మనిషి మగాడు. బాగా దూరంగా వెనక ఉండటం వల్ల వాళ్ళ మొహాలు స్పష్టంగా కనిపించలేదు. హోటల్ కాంటినెంటల్ పార్కింగ్ స్పేస్లో కారు ఆపి తలుపులు తాళం వేసి బ్రీఫ్ కేస్ తీసుకుని తాపీగా లోపలికెళ్ళాడు. నల్ల రంగు ఫియట్ కారు రావటం, తన కారుకు దూరంగా ఆపటం, అందులోంచి ఒక స్త్రీ ఒక పురుషుడు దిగడం చూశాడు. ఆ ఇద్దరు రిసెప్షన్లోకి వచ్చేటంత వరకు రాజు కాచుకుని తర్వాత లిఫ్ట్ ఎక్కాడు. బజర్ నొక్కగానే శ్రీరామ్ తలుపు తీశాడు. వెంటనే రాజు లోపలికెళ్ళి తలుపు మూసి, మిస్టర్ శ్రీరామ్, ఎవరైనా వచ్చి బజర్ నొక్కితే నేను వెళ్ళి తలుపు తీస్తాను. మీరు బాత్రూంలోకి వెళ్ళి తలుపు లోపల గడియ పెట్టుకోండి. నేను కానీ యుగంధర్ కానీ పిలిస్తే తప్ప తలుపు తీయవద్దు. వెళ్ళండి త్వరగా అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తర్వాయి భాగం ఇంకొక టూ అవర్స్లో వినటానికి ప్రయత్నిద్దాం. Thank you.